భద్రం కర్ణేభిః శృణుయామ భద్రం పశ్యేమ అక్షభిః. There you are actually given a tool. Most of the words that we hear throughout the day are actually unconcerned with us. నీ జీవితం యొక్క ఉల్లాసమునకు కానీ ఉద్ధరణకు కానీ ఏ విధముగా సంబంధము లేని శబ్దాలను వింటూ ఉన్నావు. అండ్ శబ్దములను చెవే వింటుంది. Brain hears anything, sight, hearing, etcetera, they happen in brain. That is being registered. మనస్సు అనే మాట అనకపోయినా మీరు మెదడులో నిక్షిప్తమవుతూ ఉన్నది. ఇక అలా ఉన్నాక ఆ మెదడు తగినట్లు ఎట్లా ప్రతిస్పందించగలదు? సో శృతి ఏం చేసింది? నీకు ఒక టార్చ్ లైట్నిచ్చింది, ఒక ఫిల్టర్నిచ్చింది. నువ్వు వింటున్న శబ్దములన్నింటినీ పరిశీలించేందుకు గాను ఒక ప్రాతిపదికనిచ్చింది. నీ జీవితంలో భద్రమును ఎంత వింటున్నావు చెప్పు.